నా పేరు Govind Reddy, lecturer in mathematics, interesting pomegranate cultivation.
So చెప్పండి సార్ రెడ్డి గారు, ఈ పంట ఏంటి అసలు, దీని స్టోరీ ఏంటి చెప్పండి, రికార్డ్ ఏంటి అసలుకి, దీని హిస్టరీ ఏంటి?
మీరు మీరు మీ హిస్టరీ ఏం లేదు, ఇది సెవెన్ ఇయర్స్ అయింది పెట్టేసి, సెవెన్ ఇయర్స్ అయింది.
ఆల్రెడీ
ఇంతవరకు టూ క్రాప్స్ త్రీ క్రాప్స్ బాగా వచ్చినాయి, ఇంకా మిగతావన్నీ ఫెయిల్యూర్ అయినాయి. ఇప్పుడు మీ సజెషన్తో నేను ముందుకెళ్ళాలి అనుకుంటున్నా.
ఓ నన్ను పెట్టారు ఇప్పుడు. సరే, మీరు జనరల్గా అసలు ఎలాంటి ప్రాక్టీస్ చేసేవాళ్ళు, మీకు అసలు ఎలాంటి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి రైతులకి, ఎందుకంటే you are a teacher, no, you are well educated, you know also you know the knowledge also how to grow.
explain చేసి నేను రెస్ట్ పీరియడ్లోనే ఎరువులు వేసుకుంటే బాగుంటుంది అని అనుకుంటున్నాను. ఎరువులు ఫర్టిలైజర్స్ ఏమైనా వేసుకొని వేసుకుంటే రెస్ట్ పీరియడ్ త్రీ మంత్స్ మనం బాగా చేసుకొనేసి పంటకు వెళితే గ్రోతింగ్ బాగుంటుంది అని నా యొక్క అభిప్రాయం అది.
కరెక్ట్
ఇంకా మీరు ఎక్స్పీరియన్స్తో మీరు ఏం చెప్తే అది వింటా.
కరెక్టే.
అది కూడా
ఇంకా పాత పంటలో మీరు ఎలాంటి దీనికి ఎలాంటి చేశారు అంటే ప్రాక్టీస్ చేశారు, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. పోయిన పంటలో
నాకు అంటే పోయిన పంటలు నేను నవంబర్ సేమ్ సెప్టెంబర్లో పోయినాను, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ పోయినా.
ఇది
ఆగస్ట్ ఫిఫ్టీన్త్ పోతే బ్రహ్మాండంగా వచ్చింది నాకు. నవంబర్లో హెవీ రైన్ రావాలా రావడం వల్ల పూత పింజలు అన్నీ డ్రాప్ అయిపోయినాయి. డ్రాప్ అయిపోవడం వల్ల వెంటనే మళ్ళీ లైట్గా ప్రూనింగ్ చేసేసి వెంటనే పంటకు పోయినాను. పోవడం వల్ల కొంచెం తక్కువగానే వచ్చింది. ఇది వింటర్ కాబట్టి పూత సరిగ్గా రాలేకపోయి నాకు కొంచెం తగ్గింది. ఈల్డింగ్ కొంచెం ఉన్నదాన్ని నేను కాయ యొక్క అవుటన్ పెంచుకోగలిగినాను. స్ట్రెంత్ ఆన్ పెంచుకొని ఒక్కొక్కటి హాఫ్ కేజీ రావడం వల్ల దాంట్లో గట్టినైనా
అంటే మీరు తెలివిగా ఏం చేశారంటే ఫ్లవరింగ్ డ్రాప్ అయినా కానీ ఫ్రూట్ నెంబర్ ఆఫ్ ఫ్రూట్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి ఎన్ని ఉన్నాయి ఇప్పుడు ఫ్రూట్స్ మీరు?
చెట్టుకు వచ్చేసి ఒక పదహైదు ఇరవై కేజీల వరకు వచ్చింది.
Very good. అంటే చెట్టులో ఉన్న కాయలు ఏంటంటే మీరు తెలివిగా ఫర్టిగేషన్ చేసుకొని దాని యొక్క సైజుని పెంచుకున్నారు.
అవును, పెంచుకున్నాను అంతే.
సో ఆ ప్రాక్టీస్ అనేది నీకు యూస్ఫుల్ అయిందిగా?
దానివల్ల యూజ్ఫుల్ అయింది. అది పెంచుకోవడం వల్ల, ఫర్టిగేషన్ చేసి కాయ యొక్క సైజుని పెంచుకోవడం వల్ల నేను ఈసారి బెనిఫిట్ పొందిన.
ఎగ్జాక్ట్లీ.
అది
అంటే పర్ ఎకర్కి మీరు ఆల్మోస్ట్ టెన్ టెన్ టన్స్ తీసినట్టు మీరు యావరేజ్గా.
టెన్ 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 తీసినట్టు.
టెన్ తీసినట్టు.
ఓకే ఓకే అవును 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 కరెక్ట్.
వన్ ఎకర్కి టెన్ టన్స్ తీశారు మీరు. అంటే బాగా తీసినట్టేగా, చాలా బాగా తీశారుగా.
అవును అవును అది యాక్చువల్గా అంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ రావాలి నాకున్న దీంతోన knowledge ఎక్స్పీరియన్స్ రాలే.
knowledge and experience and నీకున్న క్రాప్ హిస్టరీతోని
అది ఏమంటే నా దురదృష్టంతో అది అలా కావడం వల్ల నేను దీన్ని సైజుని పెంచుకొని కవర్ చేసుకున్నా.
కవర్ చేసుకున్నారు.
ఓకే.
అంటే ఏమి మీరు అంటే ఫర్టిగేషన్స్ ఎలా చేశారో కొంచెం నాలుగు ఐదు లిస్ట్ అవుట్ చేయండి. దానికి సైజులు ఎలా పెంచారు చెప్పండి.
ఫర్టిగేషన్ ఫర్టిగేషన్స్ నేను ఇక్కడ జీరో సిక్స్టీ ట్వంటీ ఎక్కువ ఇవ్వడము ప్లస్
మీ పర్సనల్ చెప్పండి, వేరే వాళ్ళు చెప్పిన చెప్పొద్దు మీరు.
లేదు, నేను నేనే నా పర్సన్ అదే అదే నేను చెప్తున్నా జీరో సిక్స్టీ ట్వంటీ యాక్చువల్గా.
మీ ప్రాక్టికల్ ఏం చేశారో అదే చెప్పండి.
తర్వాత జీరో జీరో ఫిఫ్టీ, మళ్ళీ ఫజల్ అని ఒక లిక్విడ్ ఉండింది, అది కూడా వదిలినాను. నెక్స్ట్ ఇది ట్రైకోడర్మా సుడోమోనాస్ మిల్క్ బెల్లం కలిపి కూడా వదిలినాను, కొంచెం ఇది బాగుంటుంది అన్న ఉద్దేశంతో.
తాకత్ రావడానికి.
ఇదే ఎక్కువ రిపీటెడ్గా చేసుకుంటూ వెళ్ళాను. నెక్స్ట్ ఇది జింక్ బ్యాక్టీరియాను ప్లస్ కొన్ని ఈ దాన్ని ఏమంటారు ఫ్లోర్స్, బియ్యం పిండి అవన్నీ స్లో ఇవన్నీ మిక్స్ చేసుకొని స్లర్రీస్ తయారు చేసుకున్నాను బెల్లంతో కలుపుకొని.
అవన్నీ వేశారు. స్లర్రీ
స్లర్రీ ఒక త్రీ స్లర్రీస్ కలుపుకొని అవి కూడా స్లర్రీస్ నాకు అవి ఒక పేపర్లో రాసుకున్నాను.
చెప్పండి, ఆ స్లర్రీ ఏంటో దాని గురించి చెప్పండి. ఫ్రీ చెప్పండి, ఏం కాదులే మేము. మీ నాలెడ్జ్ నుండి చెప్పండి, ఏం కాదు.
అదే జింక్ బ్యాక్టీరియాను మూడు స్లర్రీ, ఒకటైతే కేక్స్, ఒకటి ground cake, ground nut cake, ఆమ్దం cake, వేప వే పత్తి కూడా కలుపుకొని దాంట్లో బెల్లం వేసుకొని బ్యాక్టీరియాస్ కొన్ని ఉన్నాయి అవి చేసినాను.
నాయం పర్లా. Ground nut cake, పత్తి చెక్క గ్రో చేశారు బాగా.
అది అవును చేసుకున్నా, అది ఫర్మెంటేషన్ చేసుకొని చేసుకున్నా, అది ఒకటి.
కంటైనర్లో పెట్టుకుని వాటర్ని బాగా దాన్ని బాగా ఫర్మెంటేషన్ చేసి మీరు
నెక్స్ట్ పప్పుల పిండి, బియ్య పిండి, ఇట్లా ఫ్లవర్ ఒక ఐదారు రకాల నవధాన్యాలతో.
నవధాన్యాలతో కూడా మీరు జీవ జీవ జీవామృతం, జీవరసాయనమా?
లేదు, నవం ఓన్లీ నవధాన్యాలతోనే ఒకటి చేసినాను, జీవామృతం ఒకటి చేసుకున్నా.
ఓకే, జీవామృతం కూడా చేశారు మీరు.
ఈ మూడు అవును చేసిన
అంటే అన్ని రకాల ప్రయోగాలు కూడా చేశారు మీరు.
చేసిన
ఇప్పుడు మీరు ఫర్టిలైజర్స్ కూడా వాడారు.
అవు వాడినా.
ఏది ఎస్ఓపి వాడారు, ఎంఓపి, మీరు ఎంత చెప్తున్నారు అన్ని వాడారని.
అవును అవును అవును
పిండి వాడారు, వేరే organic bio biotype of you know slurries అంటున్నారు, అన్నీ చేశారు మీరు.
అవునవును అవును.
అంటే అన్నీ చేయటం వల్ల మీకు పది కేజీలు ఎకరానికి వచ్చి పది టన్నులు వచ్చిందంటారు ఎకరానికి. లేకపోతే ఇదివరకు ఎందుకు రాలేదు మరి, ఇప్పుడు ఎందుకు వచ్చింది?
ఇది అంటే ఇవన్నీ చేయడం వల్ల వచ్చింది కన్ఫర్మ్.
కన్ఫామా?
ఇది
అంటే మరి బ్లైట్ కూడా వస్తుంది కదా,
వచ్చింది కదా, దాన్ని కూడా కంట్రోల్ చేసుకున్నాము, కన్ఫర్మ్.
కన్ఫామా? అంటే అంటే మీరు అంటే ఫ్రీగా చెప్పండి.
అవును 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 నేను ఫ్రీగానే చెప్తున్నా అది.
మీ వీడియో ఏంటంటే కొన్ని వందల మంది చూస్తూ ఉంటారు. మీరు చెప్పండి, మీరు ఇవన్నీ ప్రయోగాలు చేశారు బాగా. చేయటం వల్ల ఏంటంటే మీకు ఆటోమేటిక్గా బ్లైట్ అనేది కూడా వచ్చింది.
అవునవును.
బ్లైట్ ఎట్లా వచ్చిందంటే ఏ విధంగా అనిపించింది?
బ్లైట్కు అంటే ఎన్విరాన్మెంట్ వల్ల వచ్చింది బ్లైట్ నాకు.
అంటే ఎన్విరాన్మెంటే కావచ్చు, ఇంకేదైనా ఇంకేదైనా వగేరా కావచ్చు. మనం సైంటిస్ట్గా అన్ని చెక్ చేయలేదు కాబట్టి మనం అంతే అంటారా?
చేయలేదు కాబట్టి నేనైతే ఎన్విరాన్మెంటే అనుకుంటున్నా నేను, అంతే.
ఇప్పుడు బ్లైట్ అనేది ఈ నార్మల్ అనేది ఎప్పుడు వచ్చింది అంటారు? హిస్టరీ అంటే ఇది ఆల్రెడీ ఫిఫ్త్ పంట, ఇది ఐదో పంట.
ఫిఫ్త్ది నాకు ఫస్ట్ పంటలోనే వచ్చింది, అప్పుడే వచ్చింది అప్పుడే వచ్చింది కాబట్టి అదంతా తీయాల్సి వచ్చింది.
ఇప్పుడు ఐదు ఆరుకి వెళ్తున్నామా? అబ్బో అప్పటికి వచ్చిందా?
ఆ రెండున్నర ఎకరాలు ఇప్పుడు మిరప ఉండలేదా, అదంతా తీయాల్సి వచ్చింది అనమాట.
అవును.
బ్లైట్ వల్లనే తీసిన అది.
చూడండి సోదరులారా, ఈ రైతు గారు చెప్పే మాటలు మీరు ఒక్కొక్కటి గమనించండి. అతను ఇప్పుడు ఫిఫ్త్ పంట అంటే సిక్స్త్కి వెళ్ళిపోతున్నాడు. చూడండి, ఆయన చెట్లు కానీ ఆయన మొక్కలు కానీ ఒక ఒక దారాలు కట్టడం కానీ, బలహీనంగా కింద పట్టడం కానీ, చెట్లు వీక్గా ఉండటం కానీ, కొమ్మలు డ్రాప్ డౌన్ కావటం కానీ, అంటే సరైన ఎనర్జీని అంటే సరైన ఫర్టిగేషన్స్ని సరైన కేరింగ్ని చేసుకుంటే మీరు చూడొచ్చు, ఏ చెట్టు అయినా సరే ఒక చిన్న కొమ్మ కాదు, చిన్న కాడ కూడా కింద వంగిలేదు చూడండి. చాలామంది అంటే మొక్కల్ని సరిగా డెవలప్ చేసుకోకుండా పిసినారితనంగా తక్కువ ఎరువులు, తక్కువ కావలసిన బలాలు పెట్టుకొని మొక్కలన్నీ కింద పడేట్టు చేసుకొని సరైన ఫ్లవరింగ్ లేకపోవటం, సరైన ఫ్రూట్ సరిగ్గా కాకపోవటం, ఈ విధంగా ఏంటంటే రకరకాలుగా ఏంటంటే ఇవాళ నీటి రైతు అనేవాళ్ళు ఏంటంటే టోటల్ ఇండియా మొత్తం మాట్లాడుతున్నారు సోదరులారా, టోటల్ అన్ని స్టేట్స్లో రైతులు అనేవాళ్ళు ఏంటంటే పంట తీయటానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి ఈ వీడియోని ఏంటంటే మేము ఎందుకు పెడుతున్నాం అంటే ఈ వీడియో పెట్టడం వల్ల మాకేం డబ్బులు రావు సోదరులారా. ఎవరో నలుగురు చూసుకుంటారు, నలుగురు తెలుసుకుంటారు, ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వటం ఇదే దీని యొక్క ముఖ్య ఉద్దేశం. కనీసం ఇన్ని పెట్టినా కానీ మీరులో మార్పులు రావట్లే ఇంకా. లేకపోతే ఏమంటారు, రైతు నెంబర్ ఇవ్వండి, రైతు నెంబర్తో మాట్లాడతాం. ఈ రైతు నెంబర్ కానీ ఈ లొకేషన్ డీటెయిల్స్ కానీ ఒక్కళ్ళు ఇద్దరు అయితే పెట్టగలం సోదరులారా, ఇవ్వగలం పర్సనల్గా. ఒకసారి ఇది డిస్ప్లే అయిన తర్వాత కొన్ని వందల ఫోన్లు పోతాయి రైతుల దగ్గరికి. ఆ ఏరియా ఎక్కడ ఏంటి అన్ని రకాల ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వాళ్ళని కొన్ని రకాలుగా ఇసుకిస్తున్నారు అనమాట. సో చాలామంది రైతులు ఏంటంటే ఎవరైతే బాగా పంట తీస్తున్నారో వాళ్ళందరూ ఏంటంటే రైతులతోని ఈ వీడియో ద్వారానే షేర్ చేసుకోవాలనుకుంటారు కానీ పర్సనల్గా ఫోన్ చేయించుకొని వాళ్ళు ఏమైనా టీచర్స్ లాగానో డాక్టర్స్ లాగానో మీకు తెలియజెప్పాలనుకోవట్లే వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ యొక్క జీవితంలో వాళ్ళకి ఎన్నో సమస్యలు ఉంటాయి, ఎన్నో టెన్షన్ ఉంటాయి. దయచేసి మీరు రైతులు ఏంటంటే తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఏదన్నా వీడియో ఏదైనా మంచి ఇన్ఫర్మేషన్ కానీ బాగా పండించిన రైతు గురించి ఏదైనా షేర్ చేసినప్పుడు ఏమనుకుంటారంటే వాళ్ళు ఓకే అతను ఎలా చేశాడు, అతను ఎలాంటి సిద్ధాంతాలు ఫాలో చేశాడు అవన్నీ మాకు చెప్తారని చెప్పి వాళ్ళు నెంబర్ అడుగుతున్నారు. నెంబర్ అనేది సాధారణంగా రైతులు ఒక ఇద్దరు ముగ్గురికి అయితే వాళ్ళు మాట్లాడతారు కానీ ఒక్కసారి ఈ వీడియో పోతే కనీసం కొన్ని వందల కాల్స్ వెళ్తున్నాయి.
సో దయచేసి అర్థం చేసుకోండి సోదరులారా, తప్పుగా అర్థం చేసుకోవద్దు మీరు. రైతులకి ఏంటంటే ఈ వీడియో ద్వారానే ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వగలం. మీకు ఏమైనా డౌట్లు ఉంటే మాకు మమ్మల్ని ఆల్రెడీ మీరు మెసేజ్లు పెడుతున్నారు, కానీ కాబట్టి డౌట్లు చెప్తాం మీకు. రైతుతోనే మాట్లాడాలనే కాన్సెప్ట్ అనేది దయచేసి కరెక్ట్ కాదు నేను అనుకుంటున్నాను. చాలామంది రైతులు కూడా ఏంటంటే యాక్సెప్ట్ చేయట్లేదు, మా నెంబర్లు పెట్టొద్దు సార్ ప్లీజ్, మేము ఆల్రెడీ టైర్డ్గా ఉన్నాము చేయొద్దని చెప్తున్నాను. అందువల్ల మీకు నెంబర్ డిస్ప్లే చేయట్లేదు సోదరులారా, ఇన్ఫర్మేషన్ కూడా ఊరు గీరు చెప్పట్లే, అర్థం చేసుకోండి కనీసం. ఓకే సోదరులారా, thank you.
ఇప్పుడు అందుకోసము భూమి ఇట్లా ఎటవాలుగా ఉంది కదా, ఇలా చేసుకుందాము అన్న ఉద్దేశంతో తీసేసినాను. అంతా తీసేసి చేసుకుందాము అని అనుకుంటే అందరూ మీలాంటి వాళ్ళు చెప్పడం వల్ల కొంచెం పెట్టుకో, అది డెవలప్ అయిన తర్వాత మళ్ళీ ఇది చేసుకొని మళ్ళీ చేసేసుకుందాము, ఒకటేసారి అంతా ఎందుకు చేస్తామని చేయడం వల్ల అదే కొంచెం పెద్దగా అయిన తర్వాత బాగా వచ్చిన తర్వాత దీన్ని చేసి ఇలానే చేసుకుంటా.
చేయొచ్చు. Super super.
అదే.
ఇప్పుడు ఇంకోటి రెడ్డి గారు, ఇంకా ఏం గమనించారు మీ ఎక్స్పీరియన్స్లో? మీకు ఎలాంటి ఛాలెంజెస్ వచ్చాయి? ఇప్పుడు నేటి రైతులకి ఏది మర్చిపోతున్నారు? ఇప్పుడు మీరు చెట్లు అనేవి అద్భుతం చేశారు మీరు. ఈ డిస్ట్రిక్ట్లో నేను అనుకోవటం చెట్లు ఎంత పెద్ద కొన్ని చూసానులే కానీ ఇంత పర్ఫెక్ట్గా, ఇంత క్లీన్గా, ఒక కనీసం కింద చెత్త కూడా కలుపు కూడా లేకుండా ఎటువంటి చూడండి అంటే ఇంత నీట్నెస్ కాకుండా అన్ని రకాలుగా అదే బ్రష్ కట్ అన్ని చేస్తున్నారు కాబట్టి మీరు అసలు ఈ ఈ కల్టివేషన్ గురించి మన రైతులు చెప్పండి, కొంచెం షేర్ చేయండి మీరు కూడా.
నేను ఇది బ్రష్ కట్టర్తోనే క్లీన్ చేపిస్తున్నా.
అంటే అసలు ఏం చెప్తారు మీరు? ఫర్టిగేషన్స్ ఏం వాడాలి ఒక రకంగా చెప్పండి.
నేనైతే ఫర్టిగేషన్స్ అయితే చెప్పినాను ఇందాకనే. ఇక్కడ నేను దానిమ్మ రైతు యాక్చువల్గా దీన్ని ఏది తవ్వకూడదు, బెడ్ అని గట్టిగానే ఉంచాలి, గడ్డి తీ ఇది అని అని అంటున్నారు.
తవ్వొద్దు, డిగ్గింగ్ చేయొద్దు,
అవును అంటున్నారు కాబట్టి దాన్ని నేను బ్రష్ కట్టర్ తీసుకొని బ్రష్ కట్టర్తోనే క్లీన్ చేపిస్తున్నా.
అంటే పీక్కుండా.
ప్రతి పీక్కుండా పీకితే మళ్ళీ భూమి లూజ్ అవుతుంది, మళ్ళీ వాటర్ ఎక్కువ ఇది అయిపోతుంది, దానివల్ల మళ్ళీ బ్లైట్ రావడము, పూత ఇది కావడము ఇవన్నీ అవుతుందని బ్రష్ కట్టర్ యూజ్ చేస్తున్నా.
అవును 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 అవును.
అది
సో దీని తర్వాత
నేను బ్రష్ కట్టర్ యూజ్ చేసిన తర్వాతనే నేను పంట తీసుకుంటున్నా, అంతకుముందు లేదు.
ఓహో రైట్. అంటే దీంతో ఇదే కాకుండా రెడ్డి గారు మీరు ఎలాంటి ఫంగిసైడ్స్ ఎట్లాంటి అటెంప్ట్ చేసేవాళ్ళు మీకు గుర్తునే చెప్పండి.
నాకు అది ఐడియా లేదు. నేను అబ్జర్వ్ మందులు అవన్నీ ఒక నోట్బుక్ పెట్టుకున్నాను.
మందులు ఏం వాడారు ఐడియా ఉందా? సరే అది ఫైన్, అది ఓకే ఓకే. మీరు అంటే చాలా ఛాలెంజెస్ చూసుంటారు, సైజులు ప్రాబ్లమ్ చూసుంటారు, మీకేమనిపించేది దాన్ని ఒకసారి కన్ఫ్యూజ్ అయినప్పుడు?
అవును, ఒక్కొక్కసారి వద్దు అనిపించింది కూడా, ఇది అయిపోయింది, ఛాలెంజ్ చేసుకొని అలానే ముందుకెళ్తున్నా అంతే అంతే.
అంతే. అంటే ఓ ఓ
అయినా దీన్ని ఏ పంటలోనా డబ్బులు చూడలేము మనము. దానిమ్మలో చూసినంత ప్రతి రైతు కనీసం ఒక టూ త్రీ ఎకర్స్ పెట్టుకొని ఒక థౌజండ్ ప్లాంట్స్ పెట్టుకొని నీట్గా చూసుకుందంటే ఆ ఫ్యామిలీ చాలా బాగుపడుతుంది, ఖచ్చితంగా సక్సెస్ హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది.
సక్సెస్ అయిపోతారు వాళ్ళు, లివింగ్ బాగుంటుంది, లివింగ్ కండిషన్ కానీ
ఏమంటే దాంట్లో మనకు పసివాడు పుట్టినప్పుడు ఫస్ట్ డే సెకండ్ డే ఎట్లా ఉంటుందో అలానే చూసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది.
అదే చాలా వరకు మనం కేరింగ్ కూడా చూసుకోవాలి దీన్ని.
కేరింగ్ చాలా కేరింగ్, ప్రతి మార్నింగ్ ఈవినింగ్ మనం చెట్లను మాట్లాడించుకుంటూ పోవాలి. అది అప్పుడైతేనే
మనం మనం విజిట్ చేస్తూ ఉండాలి, ట్రయల్ చేస్తాం. ఏంటి ఇప్పుడు రెడ్డి గారు ఇంకోటి, ఈ చెట్లుని దాదాపుగా ఏంటంటే ఒక చెట్టులా ఇది దానిమ్మవి is not a normal చెట్టు చెట్టు నిజం చేస్తున్నారు. మీరు పొద్దున చాలా చెప్పారు ఇందాక రైతు గురించి, ఇక్కడ మనకు అన్యాయం జరుగుతుంది,
అంటే రైతు రైతు ఎక్కడ ఫెయిల్యూర్ అవుతున్నాడు అంటే సరైన సూపర్వైజేషన్ లేకుండా పోవడమే, అబ్జర్వేషన్ లేకుండా పోవడమే.
అబ్జర్వేషన్స్, క్రాప్ నాలెడ్జ్.
క్రాప్ నాలెడ్జ్ లేదు, అబ్జర్వేషన్ కూడా లేదు. ఎవరో ఏమో మందులు చెప్తే అవి తీసుకొచ్చి ఫోటో తీసుకొని పోతాడు. వాడు ఫర్టిలైజర్ షాప్లోకి పోయి చెప్తే వాడు ఏది చెప్తే అది కొడతాడు.
అవును,
ఈడ రియాలకు ఒకటో, పదహైదు రెండు నెలలకు ఒకటో, మూడు నెలలకు ఒకటి ఆఫీసర్లు వచ్చి ఇక్కడ అవేర్నెస్ చేసి ఎవరు ఎలా తీస్తున్నారో తీసుకొని వాళ్ళకు గ్రీన్ ఫా హౌసెస్ కానీ ఫామ్ హౌసెస్ కానీ ఏదైనా కొంచెము కల్పిస్తే ఈ న్యూ టెక్నాలజీని డెవలప్ చేస్తే ఇంకొంచెం కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగ ఎట్లా ఉంది అంటే ఉద్యోగాలు అందరికీ కల్పించలేరు.
హైడ్రోపోనిక్స్, న్యూ టెక్నాలజీ ఇంపాసిబుల్ అది.
హైలీ ఒక సబ్సిడీ ఇచ్చి ఒక లక్ష రూపాయలు ఉండేది యాభై వేలు, యా యాభై లక్ష రూపాయలు ఉండేది ఒక యాభై వేలకి ఇచ్చి నువ్వు పంట పంట వచ్చినప్పుడంతా కొంచెం కొంచెం నువ్వు కట్టుకుంటూ పో అని బ్యాంకుల్లో లోన్లు ఇప్పించేసిన చాలా ఉంటుంది.
అవును, ఉపయోగం ఉంటాయి.
అలాంటి డెవలప్ చేసే ఉపయోగం ఉంటే రైతుకు
సార్ మీరు ఒక రైతుకు ఉపయోగం ఉంది. ఒక రైతు బిడ్డగా మీరు మీ మీ తండ్రి తాతలందరూ రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి మీరు ఒక ఏదో ప్రొఫెషన్ తీసుకుని ఏదో వెళ్తున్నారు, కానీ మీరు ఆ ఆ లైన్లో కూడా సాటిస్ఫై కాక మళ్ళీ నీకు వచ్చి మళ్ళీ ఇదే వృత్తిలో మీరు కంటిన్యూ చేస్తున్నారు, దాన్ని కూడా కంటిన్యూ చేస్తున్నారు, రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటున్నారు.
ఓకే
ఇప్పుడు నేటి తరం పిల్లగాళ్ళు చదువుకున్నా కానీ జాబులు లేక చిన్న చిన్న జీతాలకి అక్కడెక్కడ ఏదో ఇబ్బంది పడి చాలామంది లైఫ్ని కోల్పోతున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళకి మీ రైతు బిడ్డలకి మీరు ఇచ్చే ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి.
అదే ఇప్పుడు ఇందాక చెప్పినాను కదా, గవర్నమెంట్ గ్రామ సభలు పెట్టేసి వాళ్ళని యూత్ని భూమి పైకి
తీసుకొచ్చి క్రాప్స్ మీద వాళ్ళని చేయాలి.
డెవలప్మెంట్ చేసి ఇంత చేస్తున్నామండి. నాకు ఇంకొకటి ఇప్పుడు ఒక ఐడియా వచ్చింది, అది చెప్తున్నది.
చెప్పండి, షేర్ చేయండి. చెప్పండి. రైతు రైతు కమ్ టు the right.
అదే రైతుకు యూత్ని రైతు రైతుగా తీసుకురావాలి అంటే గవర్నమెంట్ కూడా ఇప్పుడు ప్రతి సచివాలయాలు ఉన్నాయి, గ్రామ సచివాలయాలు ఉన్నాయి. అక్కడ ఉన్న కనీసం అంటే ఐదారు మంది ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. వాళ్ళు ఒక త్రీ మంత్స్కి ఒక్కసారి, ఎవ్రీ త్రీ మంత్స్ ఒకసారి ఒక పంట పైన అవగాహన తీసుకొచ్చి యూత్ని
డిప్లాయ్ చేస్తే
చేస్తే, డెవలప్ చేస్తే ఖచ్చితంగా దీంట్లో అన్ఎంప్లాయ్మెంట్ చాలా తగ్గుతుంది.
అన్ఎంప్లాయ్మెంట్ కూడా తగ్గుద్ది.
గవర్నమెంట్ నేను ఆ ఆ ఫ్యాక్టరీ తీసుకురావాలా, ఈ సంస్థలు తీసుకురావాలి అవన్నీ లేకుండా ఈ విధంగా గవర్నమెంట్ దగ్గర ఉన్నారు, వాళ్ళ డైరెక్టర్స్ ఉన్నారు, ఏఓలు ఉన్నారు, హార్టికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు.
ఇవన్నీ టైంపాస్ ఫ్యాక్టరీ మాటలు.
తీసుకొని వచ్చి ప్రతి మంత్లోన ఒక్కసారి మండల హెడ్ క్వార్టరు విలేజ్లోన తీసుకొని వస్తే యూత్ని హండ్రెడ్ పర్సెంట్ నిరుద్యోగ సమస్య నుంచి బయటికి తీసుకురావచ్చు.
ఎస్పెషల్లీ రైతు కొడుకులు,
రైతు కొడుకులు ఉన్నారు, నిరుద్యోగ సమస్య కూడా తీరుతుంది, అదర్ పీపుల్ కూడా ఉన్నారు, ఈ అందరూ వస్తారు, అందరూ
అదర్ పీపుల్ కూడా ఉన్నారు, అదర్ క్యాస్ట్ అదర్ రిలీజియన్ కానీ ఇంకా అందరు, ఇంకా అందరు ఇండియన్స్. ఓకే, ఇప్పుడు రైతు కొడుకు అనేవాడే ఫస్ట్ రైతు తన వ్యవసాయాన్ని కంటిన్యూ చేయడం ఇష్టపడతలేదు.
కంటిన్యూ చే ఇష్టపడడం లేదు, ఇప్పుడు ఇష్టపడుతున్నారు.
వాడికి చెప్పండి.
నేను నేను నాకు తెలిసినంత వరకు నేను రైతు కొడుకుని, నేను వచ్చినాను, ఇష్టపడుతున్నాను. ఒకప్పుడు ఉండింది వందల ఎకరాల భూములు ఉన్నా కూడా ఏరా ఇక్కడ పంట పండడం లేదు, వర్షాలు పడడం లేదు అని చెప్పేసి వెళ్ళిపోయేవాడు.
అవును,
ఈరోజు అమెరికాలో ఉన్నా లేకుంటే ఏ అదర్ కంట్రీస్లో ఉన్నా వచ్చి ఇక్కడ వ్యవసాయం చేస్తున్నారు. ఇప్పుడు చాలామంది చేస్తున్నారు, దాదాపుగా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వచ్చేసినారు కూడా వ్యవసాయం చేస్తున్నారు,
చాలామంది. అదే మన మన వృత్తిని, మన పాత వృత్తిని పోగొట్టుకోవట్లేదు అందరూ, చాలామంది ముందుకు వస్తున్నారు.
పోగొట్టుకోవడం లేదు, ముందుకు వస్తున్నారు.
కరెక్ట్ అది.
ఇప్పుడు దీన్ని ఇంకొంచెం అవేర్నెస్ తీసుకురావాలి అని అంటే మనము గవర్నమెంట్ కూడా ముందుకు రావాలి.
అవును,
ముందుకు వచ్చి ఈ విధంగా సబ్సిడీస్ ఇవ్వడం కానీ, ఆ గ్రామ సభలు పెట్టుకోవడం కానీ, ఆ పంటలను కూడా ఏ పంట పెడితే అందరూ ఒక్కటే పంటే పెట్టుకోకుండా కొంచెము ఏర్పాటు చేసుకొని ఒక సంఘంలాగా ఏర్పాటు చేసుకొని ఒక పది మంది టమోటా పెట్టుకోండి, పది మంది మిరప పెట్టుకోండి, పది మంది బీర పెట్టుకోండి, మిక్స్డ్ క్రాప్స్ అయితే ఆ ఊరంతా కూడా డెవలప్ అవుతుంది.
అవును, మిక్స్డ్ క్రాప్స్. అవును సరే, అసలు రియల్గా రైతుకున్న మేజర్ ఛాలెంజెస్ ఏంటి అసలు డీప్కి వెళ్ళి చెప్పండి మీరు ఇన్డెప్త్గా.
ఇప్పుడైతే మేజర్కు వాళ్ళకి అవేర్నెస్ లేక మెయిన్ నన్ను అడిగితే నాలెడ్జ్ లేదు,
అంటే మెయిన్ నాలెడ్జ్ లేదు, అంటే వాడికి ఫస్ట్ అసలు ఏం రోగాలు వస్తుంది, ఏం మందులు కొట్టాలి.
ఏం కొట్టాలనే నాలెడ్జ్ లేదు,
మరి ఈ నాలెడ్జ్ లేకుండా వ్యవసాయం ఎట్లా చేస్తున్నారు సార్? నాకు అర్థం కావట్లే.
వాళ్ళు అదే అందుకోసమే ఫెయిల్యూర్ అవుతుంది అది, అంతే,
అంతే అంటారా? అదేనా ఇంకేమైనా రీజన్ ఉందంటారా?
ఇంకేం లేదు, అదే మెయిన్ రీజన్.
మరి ఏందో పని లేకుండా జనాలు ఖాళీగా ఊళ్ళలో కూర్చొని టైంపాస్ చేస్తున్నారు అంటున్నారు అందరూ.
అదే చెప్తున్నదా, అవేర్నెస్ లేక ఎవడో ఒకడు ఉప్పర్ మీటింగ్లు పెట్టుకుంటా ఉంటాడు.
ఏది పార్టీలు అంటున్నారు, అది అంటున్నారు.
అదే అదే ఉప్పర్ మీటింగ్,
అంటే రాజకీయ నాయకులు కూడా మారిపోయారంటున్నారు, రైతులందరూ కూడా అటో వర్గం ఇటో వర్గం అయిపోయి.
అయ్యో ఆ విధంగా తయారైపోయినారు మన ఆంధ్రప్రదేశ్లో. మీరు ఏమి అనుకోకపోతే రెండు పార్టీలుగా, రెండు కులాలుగా అన్నట్టుగా రెండు పార్టీలుగా డివైడ్ అయిపోయినారు.
ఎందుకు సార్ అది? కులం అన్నం పెట్టుద్దా సార్ వీళ్ళకి?
ఆ రాజకీయ నాయకులు అలా తయారు చేసినారు. ఎవరు అనేది కాదు, వాడైనా వీడైనా ఎవడైనా
ఎందుకు సార్ అట్లా? ఎందుకు ఈ అమాయకుల రైతులు వీళ్ళు అంటే వాటికి పడిపోతారా?
అమాయకులు అనేం కాదు, వాళ్ళు ఇచ్చే ఫ్రీ సబ్సిడీలు.
ఏమున్నాయి దీంట్లో? ఏమిస్తున్నారు సార్ వాళ్ళు?
అదే అదే వాళ్ళు ఫ్రీ అంటే ఏమి ఇంకా మనము చెప్పకూడదు కొన్ని పథకాల పేర్లు.
ఆ డ్రిప్ ఏదో ఇస్తారు అంతే. అదే సార్
ప్రతి ఒక్కరిని సోమరిపోతేగా ఫ్రీ ఇచ్చి ఫ్రీ ఇచ్చి అన్ని ఇది చేసినారు.
చేసేసారు ఆల్రెడీ, చేసేసారు ఆల్రెడీ.
రైతుకు సబ్సిడీ ఇమ్మంటున్నా అట్లా కాదు, మీకు బ్యాంకుల్లో అకౌంట్ల్లో బటన్ కొడితే డబ్బులు పడుతున్నాయి, అది ప్రతి ఫ్యామిలీకి కొంచెం అమౌంట్ పడుతుంది.
అవును అవును, అది తప్పదే.
ఆ విధంగా యాక్చువల్గా అంటే మీరు ఇవ్వండి డబ్బులు. ఒక ఎకరా భూమి కూడా లేకున్న వాడికి వాడు చదివించుకోవడానికి కష్టం ఉందంటే సర్వే చేసి ఇవ్వండి.
అవును
పది ఎకరాల భూమి ఉన్నవాడికి నలుగురు పిల్లలకున్నా డబ్బులు ఇస్తున్నారు.
అవును. అసలు ఈ పిల్లలకి డబ్బులు ఇచ్చి చదివించే ఈ పాలసీని సార్, వాడు పోయి రేపు ఏం జాబ్ చేయాలి, మళ్ళీ వాడు ఒక బర్డన్, మళ్ళీ వాని కుల వృత్తులు మన ఈ వృత్తులను మర్చిపోయి ఇప్పుడు రైతుని తీసుకోండి సార్.
అవును, రైతుకు నువ్వు రైతు కాదు, నువ్వు ఇవ్వాల్సింది ఏది? వైద్య విద్య ఫ్రీ ఇవ్వు.
అంతే
ఇచ్చేసి నువ్వు డబ్బులు ఈ విధంగా వానికి నిరుద్యోగ సమస్య లేకుండా ఈ విధంగా సబ్సిడీస్ ఇచ్చి, ఏ నీకెంత భూమి ఉంది, నువ్వు దీన్ని దీన్ని ఇస్తాం, నువ్వు డెవలప్ చేసుకో అంటే వాడు ఈ డెవలప్ చేసుకుంటుంటాడే కానీ వాడు ఇంకా నాకు ఉద్యోగం వద్దు, ఇదే బ్రహ్మాండంగా ఉంది అని అనుకుంటాడు.
అనుకుంటాడు. కానీ గ్రౌండ్ గ్రౌండ్ రిపోర్ట్ ఏంటంటే సార్, విలేజ్లో పనిచేయడానికి వర్కర్స్ కూడా సరిపోవట్లేదు అంటున్నారు, లేబర్ లేరు అంటున్నారు, షార్టేజ్ అంటున్నారు.
ఎందుకు సరిపోవడం లేదు అని చెప్తున్నారా? ఫ్రీ ఫ్రీ బియ్యం ఇస్తున్నారు, తింటున్నారు, ఇంట్లో కూర్చుంటున్నారు.
అంటే అది ఎంతవరకు సార్ అది? అంటే ఎన్ని రోజులు ఫ్రీగా తింటారు అట్లా నాకు అర్థం కావట్లేదు. అంటే ఒక వ్యక్తినే కాదు నేను చెప్పేది, అందరి గురించి మాట్లాడుతున్నాను, ఇండియా మొత్తం గురించి మాట్లాడుతాను.
వాళ్ళ బియ్యం అవును ప్రతి ప్రతి మంత్ ఇస్తున్నారు. అవును, మళ్ళీ ఇండియా ప్రతి మంత్ ఇస్తున్నారు.
మనకు కావాలంటే బీహార్లో, ఛత్తీస్గఢ్లో, లేదా అక్కడి నుంచి లేబర్ని తెప్పించుకుంటున్నాం మనం,
అక్కడి నుంచి తెప్పించుకుంటున్నామా? అక్కడ కూడా ఇదే పరిస్థితి, వానికి కూడా లేబర్ ఉండదు, సేమ్ ఇష్యూనే.
సేమ్ ఇష్యూ. మరి ఇప్పుడు లేబర్ రాకపో లేకపోతే మన వర్కర్స్ ఎలా ముందుకెళ్ళి మన లేబర్ ఫార్మర్స్ అనేవాళ్ళు ఈ క్రాప్స్ని ఎలా వాళ్ళు చేస్తారు, ఎట్లా ముందుకెళ్తాం?
వా ఆ మిషనరీస్ తీసుకోవాలా. ఇప్పుడు నేను బ్రష్ కట్టర్తో ఒకరితో చేయించుకుంటున్నా, ట్రాక్టర్ పెట్టుకున్నా, నాకు <laughs> ఇంకా అదే కదా బటన్ నొక్కే ప్రోగ్రామ్.
ఇది కూడా ఏదైనా బటన్ నొక్కే ప్రోగ్రామ్ లేదంటారా? కాదు సార్, ఇది కూడా ఏదైనా బటన్ నొక్కే ఉంటే మంచిదని అనుకుంటున్నాను నేను. బటన్ నొక్కడం కానీ, లేకపోతే మీ ఇంటి పక్కన మీ చేను పక్కన ఏదైనా కియా ఇండస్ట్రీ లేకపోతే ఇంకేదైనా ఫ్యాక్టరీ పెట్టడం కానీ, ఏదైనా రెండు సాఫ్ట్వేర్ కంపెనీలు మీకు మీ పొలం పక్కన పెట్టడం కానీ, అలా చేస్తేనే నేను అనుకోవటం జనాలు కనీసం వస్తారు మిమ్మల్ని చూడటం కన్నా.
అవునవును,
లేదురా రైతు అంటే ఎవడు రావట్లే మీ దగ్గరికి. రైతు అంటే రైతు అంటే ఎందుకబ్బా చేనుకి ఎవరు పోతాం అబ్బా, వేడి ఉంటుంది అక్కడ, ఎండలు మంట, ఒళ్ళంతా మంటలు, ఆ ఏసీ లేదు ఏం లేదు అంటారు జనాలు అందరూ.
ఎందుకు రావడం?
మరి సార్ ఇంకోటి, ఈ రైతు లేబర్ సమస్యలు ఓకే ఫైన్, వాని థింకింగ్ కూడా సరిగ్గా లేదు సార్. వాడు చెప్పిన మందులు కొట్టాడు సరిగా, వాని దగ్గర ఫైనాన్షియల్ డబ్బులు లేవు పాపం, అతను కష్టాల్లో ఉన్నాడు. ఆ కష్టాల్లో ఉన్న రైతు ఏమి వ్యవసాయం మీరు చెప్పండి సార్ మీరు.
కష్టాలు ఉన్నాయంటే వాళ్ళు కొని తెచ్చుకునేటివే కొన్ని. మనం వాడు తాగడము, మా బానిసలుగా ఉంటారు, అవన్నీ మానుకోవాలా నువ్వు. ఇదేంటే ఉన్నాయి.
అంటే ఇబ్బందులు ఉన్నాయి వాటిల్లో కూడా.
వాళ్ళు వాళ్ళు ప్రతి వాడు కూడా వాడు మైండ్ని సెట్ చేసుకోవాలంటే
సెట్ చేసుకోవాలి, నువ్వేం చేసే పంట ఉంటే ఆ పంటని సెట్ చేసుకోవాలి నువ్వు.
చేసుకోవాలా. కానీ నీవు ఇప్పుడు తాగి డబ్బులు ఖర్చు పెట్టుకునేకైతే సాయంకాలంకి అయితే డబ్బులు వస్తాయి, మందు కొట్టుకోవాలంటే డబ్బులు లేవంటే అయిపోయింది.
మందుకు డబ్బులు వస్తాయి సార్, ఎవరికైనా సరే మందు తాగేవాడికి డబ్బులు వస్తాయి నైట్.
కాదు కాదు, మనం స్ప్రే స్ప్రే చేసుకోవాలంటే డబ్బులు ఉండవు, సాయంత్రం తాగడానికి డబ్బులు వస్తాయి.
ఆహా ఉండవు, డబ్బులు వస్తాయి కరెక్ట్గా.
అదే మరి
మరి ఈ మైండ్ సెట్ని ఈ రైతులు ఎప్పుడు బాగుపడతారు?
అది ఆ రైతు ఎవరు వాళ్ళు ఇండివిజువల్గా మారాలి. లేదు అంటే
డెవలప్ కావాలి.
మ్, మద్యం షాపుల్ని ప్రతి విలేజ్లోన ఎత్తేయాలి. ఏ మండల్ మండల్ కాదు, మండల్కు ఒక చోటు పెట్టుకోవాలా.
ఎత్తే లేకపోతే అందరిని తయారు చేయమని చెప్పాలి. అవును
అప్పుడు వా- వాడు ఇది బెల్ట్ షాప్లో ఊరికి నాలుగు ఐదు పెడితే వాడు దెబ్బతింటాడు.
అవును అవును.
వాడు గవర్నమెంట్లో యాక్చువల్ అంటే కాదు, యాక్చువల్గా అంటే ఎవ్వరు ఎవరు ఏ రైతు యొక్క మైండ్ సెట్ వాడు మార్చుకోవాలి అంతే.
యాక్చువల్స్ పంట గురించి పంట పంట చేయాలంటే మార్చుకోవాలి. కరెక్ట్గా లేదు కండిషను, గ్రౌండ్లో పరిస్థితులు బాగాలేదు,
ఆ, బాలేదు. అదైతే ఇప్పుడు పనికి ఆహార పథకం అని అంటున్నారు. ఆ పనికి ఆహార పథకం చాలా మంచిదే.
మిస్యూజ్ అవుతుంది.
అదే రైతుకి ఆ, అనుసంధానం చే- చేస్తే, ఇప్పుడు నాకు పది మంది రైతులు కావాలా, ఆ, ఈ టైం నుంచి ఈ టైం వరకు అని అంటే రైతును కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రైతుతో పెట్టించి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ గవర్నమెంట్ ఇస్తే రైతుకు ఇక్కడ బెనిఫిటే.
అనుసంధానం చేస్తే
ప్లస్ అక్కడ గవర్నమెంట్ ఇచ్చినాము మనము పనికి కల్పించినాము అన్నది. ఏదో పోయి రోడ్లో ఒక గుంత తవ్వి వాడు ప్రొద్దున్నే వచ్చి చీటింగ్.
అంతా చీటింగ్ సార్, అక్కడ అంతా చీటింగ్ నడుతుంది అంతా.
అది ఇంకోటి పని చేయకున్నా కూడా ఆ యొక్క సెక్రటరీనో ఎవడో ఉంటాడంట, పేరు రాసుకొని డబ్బులు వాడు అంత ఇంత పర్సెంటేజ్ తీసుకుంటాడు.
పేరు రాసుకొని డబ్బులు ఇచ్చేస్తారు, అంతా గ్యామ్లింగ్.
ఆఫీ అదే ఆఫీసర్స్ కొంచెం ఇచ్చాడు, వాడు కొంచెం తీసుకోవడము, ఇదంతా పని ఏమీ లేదు.
సార్ సార్ ఒక్క నిమిషం సోదరులారా, మన రెడ్డి గారు is not a small person. Is అతను ఈ ల్యాండ్లో ఒక ఎకరం నుంచి టెన్ టన్స్ తీశాడు. It's is not a small person, okay. Well educated, also number one farmer. Trust me, ఈ చెట్టు చూస్తే ఆయన యొక్క టాలెంట్ మీకు అర్థమై ఉంటుంది. ఈ చెట్టు చూడండి, ఈ చెట్లు స్ట్రక్చర్ చూడండి ఎంత నీట్గా ఉందో. అసలు ఈ ల్యాండ్ యొక్క క్లీనింగ్ అంటే చేసిన క్లీనింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో, కేరింగ్. ఇట్లా రైతనే అతను ఇంత బాగా థింకింగ్ చేసి చెప్తున్నంటే ఇది చూసేవాళ్ళు కొంతమంది ఆలోచించండి సోదరులారా. ఇంకోటి రెడ్డి గారు, మీరు ఇందాక అంట మనకు ఒక రైతులకు ఒక ఛానల్ లేదు, మాట్లాడేవాళ్ళు లేడు, మన గురించి ఫైట్ చేసేవాళ్ళు లేరు అన్నారు. దాని గురించి అసలు ఏంటి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
ఏం లేదు, ఎవరోనా ఒకరు
ఎందుకు సార్ ఒక్కళ్ళన్నా ముందు రావట్లేదు ఎందుకు? ఇప్పుడు మేము మీరు మాట్లాడుతున్నారు రైతు గురించి, మిమ్మల్ని మిమ్మల్ని హాని చేయరు ఎవరు?
ఉమ్. ఇప్పుడు ఒక మత గురువులు ఏం చేస్తున్నారంటే వాళ్ళ మత ఛానల్స్, ఇప్పుడు హిందూ ధర్మం అని ఒకటి, భక్తి ఛానల్ అని, ఆ, వీళ్ళు వచ్చేసి ఆ, క్రిస్టియన్స్ ఎన్నో కరుణామయ అంటే ఆమయ ఈమయలు, ముస్లిమ్స్ వాళ్ళది అన్ని ఛానల్స్ ఉన్నాయి.
ముస్లిమ్స్
ఆ, ఆ, అదే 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 ఆ, అందరివి ఉన్నాయి ఛానల్స్.
ఇంకో ఇది ఉన్నారు అమ్మలాగా ఏమో ఇంకో ఉన్నారు కదా, తెల్ల చీరలు కట్టుకుంటారు వాళ్ళు. అవును, మాట్లాడేవాళ్ళు లేడు సార్,
రైతుకంటూ ఒక ఛానల్ లేదు. రైతు రైతుని గురించి మాట్లాడేవాడు లేడు.
ఒకడు లేడు.
అదే ఎలక్షన్లప్పుడు వచ్చేసి ఆ తాయిలాలు రైతులకు ప్రకటిస్తారు. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఐదేళ్ల తర్వాత ఇంకొకడు వీడు ఇవ్వలేదని ఇంకోడు వచ్చి మాట్లాడతాడు, వానికేస్తారు, వాడు కూడా అదే పని చేసిపోతాడు
అవును, అంటే రైతులు ఏంటంటే ఓట్లకే ఉపయోగించుకుంటున్నారు.
అంటారు.
ఆ వీళ్ళు కూడా ఏంటంటే పార్టీలు అయిపోయారు కాబట్టి ఇంకా వాళ్ళు కూడా ఎంజాయ్ అనమాట.
ఇంకంతే. రైతు రైతులో మార్పు రావాలి. నేను ఏ పార్టీకి ఉండకూడదు, నేను రైతు పార్టీ అనే రావాలి, ఇండివిజువల్.
ఇండివిజువల్
నేను ఒక రైతుని అండి.
రైతు ఎదగాలి.
ఎప్పుడైతే భారతదేశంలో రైతులంతా ఒకటయ్యి నేను హాలిడే ప్రకటిస్తాడో అప్పుడు సక్కంగా వస్తారు.
అందరు సక్కంగా వస్తారు.
అది జరగదు.
అది జరగ ఆ పార్టీలు డివైడ్ అయిపోయారు,
పార్టీలుగా డివైడ్ అయిపోయినారు అయిపోయినారు కులాలుగా డివైడ్ అయినారు.
కులాలు మతాలు.
మనుషులు మనుషులు ఆ విధంగా తయారు చేసినారు కొంతమంది నాయకులు, పొలిటీషియన్స్.
అవును, పొలిటీషియన్స్ జరిగింది అదే సార్ జరిగింది.
అదే అదే
బట్ మీ మీరు ఇప్పుడు సార్ యాజ్ ఏ ఫార్మర్గా ఏంటంటే ఇప్పుడు ఈ దానిమ్మ చేసుకోవటంలో కానీ దీంట్లో డబ్బు ఉంది, మీరు చూసారు, మీరు డబ్బు అయితే చూసారు కదా సార్, నిజాయితీ డబ్బు ఉంది దీంట్లో, మోసం ఏం లేదు దీంట్లో.
అవునవును చూసిన. అవును
బట్ దీన్ని మటుకు మనం టేక్ it ఈజీగా ఉంటే కొంచెం ఇబ్బందులు కూడా వస్తాయని మీరు అంటున్నారు మీరు.
అవునవును
కానీ ఈ టేక్ it easy method కాకుండా ఇబ్బందులు కాకుండా కొంచెం క్వాలిటీ మందులు కానీ, దీనికి కావాల్సిన కేరింగ్ కానీ, దీనికి కావాల్సిన మార్కెటింగ్ కానీ ఇవన్నీ కూడా కొంచెం గవర్నమెంట్ కూడా చేస్తే మీకు మీకు మార్కెటింగ్ కూడా తెలియదు పాపం, ఎక్కడ అమ్ముకుంటారో తెలియదు.
బెనిఫిట్ చాలా బాగుంటుంది. అవునవును
వాడు డెబ్బై అంటే డెబ్బై అమ్మాల్సిందే, వంద అంటే వంద అమ్మాల్సిందే.
అంతే. ఇప్పుడు నేను చదువుకున్నాడు కాబట్టి తెలుసుకుంటాను, అమ్ముతాను. చాలా మంది పెట్టుకున్నారు.
మీరు నాలుగు మార్కెట్లు తిరుగుతున్నారు కాబట్టి
అదే అది గవర్నమెంట్ అవేర్నెస్ చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడున్న గవర్నమెంట్లు ఎవరు చేస్తారని నాకైతే నమ్మకం చెయ్యరు.
చెయ్యరు కూడా ఎవరు. అసలు రైతు అంటేనే వాళ్ళకు కష్టంగా ఉంది, ఎందుకు రావని.
అలర్జీ అవుతుంది వాళ్ళకి, రైతు అంటేనే అలర్జీ అయిపోయినారు.
ఎందుకు సార్ ఈ గవర్నమెంట్స్కి ఎలా అయిపోయారు అంతా?
ఏమైపోయినారంటే ఇంకా ఇప్పుడు మనమే, నేను నన్ను అడిగితే రైతులే ఆ విధంగా తయారైపోయినారు. గవర్నమెంట్ నన్ను కూడా లాభం లేదు. అది అదే మళ్ళీ అదే మన మనమే ప్రజలే ఆ విధంగా తయారు చేసినారు.
గవర్నమెంట్ అంటే మనమే కదా సార్, గవర్నమెంట్ అంటే ఎవరు, మనమే కదా గవర్నమెంట్ అంటే.
ఇప్పుడు ప్రతి రైతు కూడా ఫ్రీకి అలవాటు పడిపోయి అది ఇస్తే మేలు ఇది ఇస్తే మేలు అని పోయి మనలో తప్పు ఉందనే నేను చెప్పేది.
అంటే మనలో కూడా తప్పు ఉంది కదా సార్, మనమే అసలు మేము దొంగలం కూడా.
మన నాయకులు తప్పు కాదు, ఇది మన తప్పు ఇది.
దొంగలం అసలు మనమే కదా సార్ మెయిన్.
అవునవును.
వాళ్ళు అంటానికి కూడా వేస్ట్ కదా.